ప్రస్తుతం గుంటూరు వెళదాం. గుంటూరులో వైసీపీ శ్రేణులు ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారు. దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నారు గుంటూరు కృష్ణ. కృష్ణ, వైసీపీ శ్రేణులు ఎలా రెస్పాన్స్ అవుతున్నాయి? వాళ్ళ భవిష్యత్ కార్యాచరణ ఏంటి?
జరిగిన దాడి నేపథ్యంలో వైసీపీ నేతలు కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం గుంటూరు వెస్ట్ నియోజకవర్గంలో ఉన్నాం. సార్ చెప్పండి, ఎలా చూస్తారు ఈ జగన్ పై జరిగినటువంటి దాడిని ఎలా చూస్తారు మీరు?
ఇది ఒక జగన్మోహన్ సీఎం మీద జరిగిన దాడిగా మేము చూడం. ఐదు ఆరు కోట్ల ప్రజానిక మీద జరిగిన ఈ దాడి ఇది. మొన్నటిదాకేమో తాడేపల్లిలో తాడేపల్లిలో ఉన్నాడు, బయటికి రావట్లేదు, పరదాలు కట్టుకుంటున్నాడు అన్నారు. ఈ రోజున జనాల్లోకి వచ్చి ఆ విధంగా ప్రజలతో మమేకమై ఆయన మంచి మంచి కార్యక్రమాలు అందరితో, ఎవడన్నా పేషెంట్స్ వచ్చినా, చిన్నపిల్లలు వచ్చినా, ముసలా ముసకా వచ్చినా కూడా అందరితో కూడా మమేకమై ఈ రకంగా బస్సు యాత్ర చేసుకుంటా పోతుంటే చూడలేని వాళ్ళు, కళ్ళు కుట్టిన వారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు బోండా ఉమా గారి ఆధ్వర్యంలో ఇది మన ఇవాళ విజయవాడ వారధి కూడా పోయినసారి పాదయాత్ర చేస్తే ఏ విధంగా షేక్ అయిందో అదే రేంజ్లో మరి అంతమంది ప్రజానికం వచ్చేళ్ళకి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాల. కృష్ణా జిల్లా అంటే వైసీ టీడీపీకి అడ్డా అని అక్కడ కూడా ప్రజానికం రావడం చూసి వాళ్ళకి ఏం చేయాలో అర్థం కాక ఇప్పుడు ఐదు సీట్లు కూడా వస్తాయో లేవో అనే ఒక డైమాలో పడిపోయి ఈ విధంగా ఒక క్యాట్ బాల్ ఏదో పెట్టి, అది కూడా ఎక్స్పర్టేనండి, ఒక కరెక్ట్గా కొట్టాయంటే ఒక ఎక్స్పర్ట్ చేతే చేయించారు. దీని గురించిగా పోలీసు వ్యవస్థ కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, దాని గురించి ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ దాడి చేశారో వాళ్ళందరినీ చట్టపరంగా వాళ్ళకి శిక్షించాలని చెప్పేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము కోరుకోం.
సీఎం సీఎం అంటే దాదాపుగా సీఎం అంటే దాదాపు హై సెక్యూరిటీ జోన్లో ఉంటారు. అలాంటి నాయకుడి మీదే, అలాంటి సీఎం మీదే దాడి జరిగిందంటే దీన్ని ఎలా చూస్తారు?
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో వంగవీటి మోహన్ రంగా గారిని అదే విపరీతమైన ప్రజాదరణ ఉందని అప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు కుట్ర చేసి ఆయన హతమార్చాడు. అదే విజయవాడలో అదే విజయవాడలో ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి మీద కూడా అదే కుట్ర చేసి ఆయన హతమార్చాలనే ఉద్దేశంతో రాళ్ల దాడి చేశారు. పవన్ కళ్యాణ్ ఆయన పక్క నుండి జనం ఆ సామాజిక వర్గం ఆలోచించుకోవాలి మీరు, ఎవరు మంచి ఎవరు చెడు. ఆ రోజు రంగా గారిని పుట్టబెట్టిన ఆయన పక్కన నువ్వు చేరి ఇప్పుడు అదే మా జగన్ గారి మీద రాళ్ళు వేయించే కార్యక్రమాలు చేస్తున్నారు. మీరు దయ ఉంచి పద్ధతిగా ఉండండి. పద్ధతి తప్పితే మీకు రాళ్ల వర్షం కాదు, బాంబుల వర్షం పడుతుంది గ్యారంటీగా.
నశించాలి ఈ దాడిని. మానవత్వంపై మూర్ఖుల దాడండి. మానవత్వ మానవత్వవాది జగన్ ఎంతోమంది అమాయకులు అనాథులు వాళ్ళందరూ ఆదరిస్తున్నాడు, ప్రేమతో పలకరిస్తున్నాడు. కానీ మూర్ఖత్వంతో రాజ్యకాంక్ష కోరుకొని విర్రవీగుతున్న తెలుగుదేశం నాయకులు చేస్తున్న గొప్ప భయంకర దాడి. అంత అంత ప్రేమగా పలుకుతున్న వాళ్ళని ఆయన చూసి ఆ తట్టుకోలేక, వచ్చే ఆదరణని భరించలేక అలా దాడి చేశారు. ఇంకా ఏదో ఇది ఇది దాదాపు ఇది ప్లానే, ప్లాన్ కాబట్టి కుదరదు. అంత హై సెక్యూరిటీ, ఆక్టోబర్ సెక్యూరిటీ ఉండేటువంటి జగన్ దగ్గర అంత ఇదిగా వచ్చారంటే ఏదో ప్లాన్లో ఇచ్చారు. దాదాపుగా ప్లాన్ చేసుకుంటున్నారు వాళ్ళు మొదటి నుంచే. ఎప్పుడు దాడి చేద్దామని ఎదురు చూస్తున్నారు. అవకాశం దొరికింది, చీకటి పడింది, ఆ వైర్లు తగులుతున్నాయి, వైర్లు తీసినట్టున్నారు కరెంటు, ఇదే అవకాశం అనుకున్నారు వాళ్ళు, దాడి చేశారు. ఈ దాడిని మేము ఖచ్చితంగా ఖండిస్తున్నాం. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున ఖచ్చితంగా ఖండిస్తున్నాం. అందరు ఖండించాల్సిందే. ఎలక్షన్ కమిషన్ దీని మీద చర్య తీసుకోవాల్సిందే.
జగనన్న ఈ రోజు రాడు రాడు అన్నాక బయటకు జగనన్న బయటికి రాడు రాడు అన్నాక ఆ ప్యాలెస్ నుంచి జగనన్న బయటకు వచ్చిన తర్వాత ఈ పదమూడు పదమూడు రోజులకి ఇన్ని రోజులు తిరిగిన తర్వాత ఈ రోజు రాయలతోనూ రెప్పలతోనూ ఇట్ట కొట్టుకొని అదే దౌర్భాగ్యం చంద్రబాబు చెప్పుతో కొట్టుకుంటాము, పవన్ కళ్యాణ్ బూటుతో కొట్టుకుంటాము, బీజేపీ వాడు ఏదో ఏదైతే కలిపి కొట్టుకుంటామో ఇవన్నీ చేసుకొని కొట్టుకోవాలి. కానీ పక్కన గెలుస్తున్నాడనేసే కదా ఈ రోజు నూట యాభై ఒకటి కొట్టాడనేసి ఇరవై మూడు ఇరవై మూడు సీట్లు కొట్టాడేసే ఇరవై మూడు సీట్లు కొట్టినోడు కూడా ఈ రోజు మాట్లాడుతున్నాడు. రేపు నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఐదు కొట్టిన తర్వాత ఇంకా అప్పుడు ఏం పీకుతాడో ఏం చేస్తాడో అనేది ఆయనకే తెలియాల. అట్లాంటి మనిషి ఈ రోజు దాడులతోనూ ఈటలతోనూ చేస్తున్నాడు. ప్రజలకి జగన్ గారికే ఏ ఏ దేశం లేకుండా చేస్తున్నాడు చంద్రబాబు. అట్టాగే రేపు ప్రజలకి ఏం చేస్తాడు? ఇవన్నీ మేము మద్దతు ఇస్తుంటేనేమో పోలీసులు ఏమో అన్యాయంగా లాగేస్తున్నారు.
ఈరోజు మా ప్రీతం నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి రాళ్ల దాడి చేపించిన ఎదవలకు చెప్తా ఉన్నాము. ఇరవై మూడు సీట్లలో కూర్చున్నటువంటి టీడీపీ నాయకుడు చంద్రబాబు నాయుడు ఎవడైతే ఉన్నాడో, అలాగే సింగిల్ సీటు కూడా గెలవలేని పవన్ కళ్యాణ్ గారు వాడు ఎవడైతే ఉన్నాడో వాళ్ళకి ఒత్తాసు పలుకుతున్న బీజేపీ నాయకులతో కూడా చెప్తున్నాను, ఈ రోజున మీరు చేసిన చర్యకి ప్రతి చర్య తప్పకుండా ఉంటుంది. నూట యాభై ఒక్క సీట్లో కూర్చున్న మేము మిమ్మల్ని ఏ విధంగా దాడి చేయాలరా ఎదవల్లారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం గుంటూరు మహిళా విభాగం తరఫున. ఈ రోజున మరి ఇక్కడ మహా ధర్నానే ఏర్పాటు చేశాము మా విడదల రజనమ్మ గారి కార్యాలయంలో. దమ్ముంటే మరి ఒక అమ్మకి అబ్బకు పుట్టిన వాడు ఎవడైనా సరే రండిరా, మేమే రాళ్ళేసామని ఒప్పుకోండిరా, మీకు సవాల్ విసురుతా ఉన్నాం. ఎదవల్లాగా ఎక్కడో ఉండి మీరు ఒక సీఎం మీద రాళ్ళు విసరటం మగతనం కాదురా కొజ్జారా అని చెప్పి మేము అడుగుతా ఉన్నా. రాబోయే రోజుల్లో తప్పకుండా మళ్ళీ మా ప్రభుత్వం వస్తుంది, ఈ చర్యకి తప్పకుండా ప్రతి చర్య ఉంటుంది.
మా ప్రాణానికి ప్రాణం ఇచ్చే మా అన్నయ్య జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఈ రోజు ఇలా జరిగిందంటే ఆ చంద్రబాబు నాయుడు గారు కూడా ఇరవై మూడు సెంట్లు గెలవలేడు. అయినా కూడా మా ప్రియతమ నాయకుడు జగన్ రెడ్డి మా మీద ఎటువంటి ఉత్తరం లేకుండా రాళ్ళ దాపిడి చేశాడు. వారికి ఏం చేయలేకపోయినా కూడా చేశాడు.
గుంటూరులో పెద్ద ఎత్తున నిరసనలు వ్యక్తం అవుతున్నాయి. ప్రస్తుత ప్రధానంగా విడదల రజనీ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున మహిళలు, అదేవిధంగా వైసీపీ శ్రేణులు కూడా ఇక్కడ చేరుకున్నారు. ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి ఒక సీఎం స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి మీదే ఈ విధంగా దాడి జరిగితే దీని మీద ఖచ్చితంగా ఎన్నికల కమిషన్ కూడా దృష్టి పెట్టాలి, చర్యలు తీసుకోవాలనేటువంటి డిమాండ్ అయితే వైసీపీ శ్రేణులు పెద్ద ఎత్తున వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. కెమెరా పర్సన్ మురళితో కృష్ణ.